గ్రామానికి వెళ్లినా అమ్మవారి ఆలయం అనేది ఖచ్చితంగా దర్శనమిస్తుంది. అమ్మవారి ఆలయం లేని గ్రామం అంటూ ఎక్కడా ఉండదు. కానీ చిత్తూరు జిల్లా పలమనేరు పట్టణం, చెన్నై–బెంగళూరు హైవే పక్కన గంటావూరు బీసీ కాలనీలో మహిమగల శ్రీ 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 తిరుపతి గంగమ్మ ఆలయం ఉన్నది. ఈ ఆలయంలో 23 అవతారాలతో దర్శనమిస్తున్న అమ్మవారి రూపాలు ఒకే ఆలయంలో ఉండడం జిల్లాలోనే విశేషం.
కోరికలు తీరుస్తూ అమ్మవారు ఇక్కడ వెలసి ఉన్నారు. అలానే మన గంగమ్మ దేవస్థానంలో వెలసినటువంటి శ్రీ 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 మారమ్మ దేవస్థానంలో కూడా ప్రతి మంగళవారం, శుక్రవారం విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలతో పాటు దేవస్థానంలో విశేషముగా జరిగేటువంటి సంవత్సరానికి ఒకసారి జరిగేటటువంటి gangamma jatara చాలా వైభవోపేతంగా జరుగుతూ ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలలో విశేషమైనటువంటి జాతరగా ప్రసిద్ధి చెందింది. అలానే మన యొక్క ఈ ఊంజల్ సేవా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తుల యొక్క అనేకమైనటువంటి మనోరథమైనటువంటి కోరికలు తీర్చి అమ్మవారి యొక్క మహిమ చాటుకుంటూ ఉన్నారు.
ఆలయ ధర్మకర్త మురుగన్ ఆధ్వర్యంలో దినదిన ఆలయం అభివృద్ధి చెందడం మరొక విశేషంగా భక్తులు కొనియాడుతున్నారు.
ఇక్కడ గంటా ఊర్లో గంగమ్మ మారమ్మ గుడి టెంపుల్ ఉంది. ఇక్కడ ఆల్మోస్ట్ అందరికీ ఒక 1.5 సంవత్సరం నుంచి ఇక్కడ పూజలు చాలా బాగా చేస్తూ ఉన్నారు, బాగా జరుగుతున్నాయి. అభిషేకాలు, అన్నదానాలు అన్నీ జరుగుతున్నాయి. అమావాస్యకి పౌర్ణానికి ఊంజల్ సేవలు చేస్తారు. తర్వాత అమావాస్య ఊరేగింపు చేస్తారు. అన్నదానాలు ఉంటున్నాయి మంగళవారం, శుక్రవారాలు. ఇంకా అనుకున్న వాళ్ళకి అనుకున్నట్లు జరుగుతూ ఉంది. ఆ అమ్మవారిని నమ్ముకున్న వాళ్ళకి చాలా మందికి కూడా చాలా మంచి జరిగింది. అందరూ వచ్చి ఎవరన్నా చూసిన వాళ్ళు కానీ విన్నోళ్ళు కానీ వచ్చి మనం మీ కష్టాలు కానీ ఏమన్నా ప్రాబ్లాలు ఉంటే ఇక్కడ వచ్చి అందరూ మొక్కుకొని వెళ్తే వాళ్ళకి బాగా జరుగుతుందని అనుకుంటున్నాము. చాలా బాగా ఆల్మోస్ట్ చాలా బాగా చేస్తున్నారు. మాకంతా బాగా నమ్మకంగా ఉంది.
ఇక్కడ విశేష రోజుల్లో జరిగే అన్నదాన కార్యక్రమంకు వేల సంఖ్యలో భక్తులు పాల్గొని అన్నదానం స్వీకరిస్తారు. ఏళ్లుగా నెలకొన్న సమస్యలు, సంతానము, వివాహ భాగ్యము, మనశ్శాంతి ఇలా అన్ని చిక్కుముడి సమస్యలకు చక్కటి పరిష్కారం దొరుకుతున్నది. ఇది భక్తుల మూలంగానే లోకల్ 18కు తెలిపారు.
ఇక్కడ దాదాపు 20 ఏళ్లుగా గంగమ్మ ఆలయం అనేసి ఉండాది, మారియమ్మ ఆలయం ఉండాది. ఈ 20 ఏండ్ల 15 ఏళ్ళుగా గంగ పండుగ జరుగుతుంది. ఈసారి మార్చిలో నాకు గుడి ధర్మకర్త అండ్ మళ్ళా చైర్మన్ ఇచ్చినారు. ఇచ్చినాక మా స్నేహితు సహకారంతో వాళ్ళు సహకరించిన వల్ల అన్ని మా వాళ్ళ అయిన కాడికి డెవలప్మెంట్ చేసినాము. ఇంకా డెవలప్మెంట్ చేయాలనేసి మాకు ఆశ ఉంది. స్నేహితులు ముందుకొచ్చి సాయం చేస్తానని చెప్పిండారు. సాయం చేస్తే ఇంకా డెవలప్మెంట్ చేస్తాము. ఇక్కడ విశేషం ఏమంటే 15 మంది అమ్మవార్లను పెట్టిండాము. ఈ గుడిలో విశేషం ఏమంటే 15 మంది అమ్మవార్లను పెట్టిండాము. 15 మంది అమ్మవార్లు విశేషము పౌర్ణమి పూజ ఉంటుంది, అమావాస్య పూజ ఉంటుంది. ఇక్కడ పెద్ద విశేషం ఏమంటే ఒకటి గంగ పండగ. గంగ పండగ చాలా విశేషంగా జరుగుతుంది. కానీ ప్రతి ఒక్క నెల పెద్ద విశేషం ఏమంటే ఉయ్యాల సేవ అనేసి ఊంజల్ సేవ జరుగుతుంది. ఊంజల్ సేవలు వచ్చి ఎవరైనా కలుసుకొని వాళ్ళకి ఏమైనా పెళ్లి కానోళ్ళు, బిడ్డలు పుట్టకుండా ఉండేవాళ్ళు, చిన్న చిన్న ప్రాబ్లం ఉండేవాళ్ళు ఎవరన్నా కానీ వచ్చి మొక్కుకుంటే వాళ్ళకి ఆ కోరికలు నెరవేరుతుంది. ఇక్కడ చాలా మంది మొక్కుకొని పోయినారు. చాలా మంది మొక్కుకొని పోయి వాళ్ళ కోరికలు నెరవేరింది, అన్ని తీర్చినారు. ఈ ఊంజల్ సేవలు వచ్చి కలుసుకొని మీ బాధలు ఏమైనా ఉంటే అమ్మవార్ల దగ్గర దీపాలు అంటిస్తారు. టెంకాయల దీపం అంటించి అమ్మవార్లకు ఆర్తి ఇస్తారు. దీపం కానీ మళ్ళా నిమ్మకాయలు కానీ టెంకాయలు కానీ ఆర్తి చేసి మీ కోరికలు ఏమైనా ఉంటే కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. సామాన్య చాలా మంది వచ్చి 15 ఏళ్ళు 20 ఏళ్ళు పెళ్లి కాని వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి విశేషంగా 3 పౌర్ణమి కలుసుకొని చేసుకుని వాళ్ళకి పెళ్లిళ్ళు అయ్యిండాది. ఇక్కడికి వచ్చి నాకు మా కొడుకు ఇన్నేళ్ళు పెళ్లి కాలేదు, పెళ్లిళ్ళు అయింది, అమ్మవారి దయలో బాగుండారు ఇప్పుడు అనేసి మొక్కుకొని పోయిన వాళ్ళు, చెప్పేసి పోయిన వాళ్ళు, దాతలు ముందుకు వచ్చి సాయం చేసేవాళ్ళు.
ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త మురుగన్ మాట్లాడుతూ ప్రతి మంగళ శుక్రవారాల్లో అమ్మవారికి విశేష పూజలు, అన్నదాన కార్యక్రమం జరుగునని తెలిపారు. ఆలయాన్ని మరింత అభివృద్ధి పథంలో నడపాలన్నదే నా సంకల్పం అంటూ తెలిపారు. ఇంత విశాలమైన ప్రాంతము, ఆహ్లాదకరమైన వాతావరణంలో అమ్మవారి కొలువుకు సేవలు అందివ్వడం నా పూర్వజన్మ సుకృతం అంటూ మురుగన్ లోకల్ 18 ద్వారా హర్షం వ్యక్తం చేశారు. ఇక్కడ జరిగేటువంటి పూజా కైంకర్యాలకు నలుమూలల ఉన్నటువంటి భక్తులు పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని ఆయన ప్రత్యేకంగా మనవి చేశారు.
గంగమ్మ గుళ్ళనే ఈడే జరుగుతుంది. 3 పూట్ల వాళ్ళు భక్తులకు మాలేసుకునే వాళ్ళకి 3 పూట్లు పెడతాము. విశేషము మంగళవారము శుక్రవారం 2 రోజులు అభిషేకం ఉంటుంది. ఈ 2 రోజులు సాయంత్రం 6 గంటల నుంచి 8 గంటల వరకు ఎంతమంది భక్తులు వస్తారో అంతమంది భక్తులకి అన్నప్రసాదం వండిస్తూ ఉంటాము. ఇట్లా విశేషం ఇక్కడ వచ్చి విశేషం ఇలాంటి విశేషాలు అంతా జరుగుతూ ఉంటుంది. ఇంకా విశేషంగా జరగాల, ఇంకా డెవలప్మెంట్ చేయాలనేసి మాకు ఆశగా ఉంది.